ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ సంఘం స్థాపించి 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా స్వర్ణోత్సవాల కార్యక్రమంలో భాగంగా జిల్లాలోని ఉపాధ్యాయులకు ఆటల పోటీలు నిర్వహించారు. ఈ ఆటల పోటీలు జిల్లా కేంద్రం ఏలూరులో ఇండోర్ స్టేడియంలో నిర్వహించబడ్డాయి. ఇప్పటికే మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో నిర్వహించిన విజేతలకు జిల్లా స్థాయిలో పోటీలు శనివారం నిర్వహించారు. ఉదయం 9 గంటలకు ఆటల పోటీలు ప్రారంభించబడి సాయంత్రం 6 గంటల వరకు కొనసాగాయి. ఈ పోటీల్లో 100 మీటర్ల రన్నింగ్, 200 మీటర్ల రన్నింగ్, 400 మీటర్ల walking, shot put, javelin, cycling, volleyball, throwball, shuttle, carroms, chess, tennikoit మొదలైన స్పోర్ట్స్ గేమ్స్ నిర్వహించడం జరిగింది. ఈ ఆటల పోటీల్లో విజేతలైన వారిని అక్టోబర్ నెలలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలకు జిల్లా పక్షాన హాజరుపరచడం జరుగుతుంది. ఈ పోటీలు నిర్వహించడానికి సహకరించిన జిల్లా వ్యాయామ ఉపాధ్యాయ సంఘం నాయకత్వం రమేష్, మురళి మరియు అనేక మంది వ్యాయామ ఉపాధ్యాయులు వారందరికీ యూటీఎఫ్ జిల్లా కమిటీ తరపున ధన్యవాదాలను తెలియజేశారు. ఈ ఆటల పోటీల కార్యక్రమానికి హాజరై నిర్వహించిన యూటీఎఫ్ జిల్లా నాయకత్వం జిల్లా అధ్యక్షులు ముస్తాఫా, జిల్లా ప్రధాన కార్యదర్శి రవికుమార్ రుద్రాక్షి, రాష్ట్ర కార్యదర్శి సుభాషిణి, జిల్లా గౌరవ అధ్యక్షులు ఎంవి శ్యాంబాబు, జిల్లా సహాధ్యక్షులు జి వెంకటేశ్వరరావు, జిల్లా కోశాధికారి జీవి రంగమోహన్, జిల్లా కార్యదర్శులు Namburi Rambabu, G Devanand, CH Sridhar, K Kamal Kumar, Pureti Srinivas, MV Betalarao, audit committee convener B Mohan Rao, సభ్యులు తేరా ప్రసాద్, 28 మండల శాఖల మండల అధ్యక్ష కార్యదర్శులు, వందలాది మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
రవికుమార్ రుద్రాక్షి, జిల్లా ప్రధాన కార్యదర్శి, యూటీఎఫ్ ఏలూరు జిల్లా. యూటీఎఫ్ స్థాపించబడి 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా స్వర్ణోత్సవ కార్యక్రమాలు రాష్ట్రమంతటా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఏలూరు జిల్లాలో ఈరోజు జిల్లా స్థాయి ఆటల పోటీలు కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే మండల స్థాయిలో, డివిజన్ స్థాయిలో గెలుపొందిన ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా ఇక్కడ హాజరవుతూ ఉన్నారు. అనేక రకాలైన స్పోర్ట్స్ గేమ్స్ ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఈ ఆటల పోటీలు విజయవంతం చేయడానికి మా వ్యాయామ ఉపాధ్యాయుల సంఘం నుంచి వ్యాయామ ఉపాధ్యాయులు రమేష్ గారు, అలాగే మురళి గారు, మిత్రులందరూ కూడా సహకరించారు. వందలాది మంది ఉపాధ్యాయులు ఈ జిల్లాలో నలుమూల నుంచి ఇక్కడ హాజరు కావడం జరిగింది. సాయంత్రం వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ కార్యక్రమాలు విజయవంతం చేసుకుని గెలుపొందిన మా ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా రాష్ట్ర స్థాయిలో పోటీల్లో పాల్గొనడానికి వెళ్తారు. అక్టోబర్ 4, 5, 6 తారీఖుల్లో రాష్ట్ర స్థాయి పోటీలు జరుగుతూ ఉన్నాయి. అలాగే దీని తర్వాత సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా పోటీలు జరుగుతున్నాయి. ఇదంతా కూడా ఉపాధ్యాయుల్ని ఉత్తేజపరచడానికి, వారి యొక్క వృత్తిలో ఇంకా చురుగ్గా పాల్గొనడానికి యూటీఎఫ్గా ఈ కార్యక్రమం తీసుకున్నామని తెలియజేస్తా ఉన్నాం.